ఆదికాండము 41వ అధ్యాయము అందరికీ చదువుకుందామండి. ఆదికాండము 41వ అధ్యాయం 15వ వచనం. ఫరో యోసేపుతో, నేను ఒక కల కంటిని, దాని భావము తెలపగల వారు ఎవరును లేరు. నీవు కలను విన్న యెడల దాని భావమును తెలుపగలవని నిన్ను గూర్చి, చెప్పండి. ఇక్కడ అంటున్నాడు ఫరో, ఒక కలగననయ్యా, దాని భావం తెలపగల వారెవరునూ లేరు. బా, నా రాజ్యంలో, నా దేశంలో ఈ కల భావము తెలిపేవాడు ఒక్కడంటే ఒకడు లేడు, నువ్వు తప్ప. ఎంత గొప్ప ఘనతండి, ఎంత గొప్ప మాట అంటున్నాడు. ఏమని? నేను ఒక కలగన్నాను, దాని భావం తెలపగలవాడు ఎవడూ లేడు నా రాజ్యంలో. తర్వాత నీవు కలను విన్న ఎడల దాని భావము తెలుపగలవని నిన్ను గూర్చి వింటినని అతనితో చెప్పాను. అంటే నీవు తప్ప ఇంకెవడు లేడు, నీవు తప్ప ఇంకోడెవడు లేడు. అంటే ఎట్లాంటి అతిశయం రావాలి? మనం ఎవరన్నా కొంచెం నీలాగా అన్నాడు అనుకోండి, మనం తప్ప ఎవడు అసలు, అది నీలాగా అన్న, నీలాంటి పోస్టు అయ్యి మంది అసలు ఎక్కడో ఇంకా ఎంగిలిపోతాం ఎక్కడికో. ఏమిటంటే ఏమైనా సరే కనుపరుచుకునే తత్వం, అంటే నేను గొప్ప అంతే. అల్టిమేట్గా ఏంటి, ఒకటే మాట చెప్పాలంటే నా అంత గొప్పడు ఎవడు లేడు, నేనే గొప్ప. ఇక్కడ ఫరో అంటున్నాడు ఏమని, నీవు తప్ప ఈ పని చేయగలిగిన వారు లేదా తెలుపగలిగిన వారు ఈ దేశంలో, ఈ రాజ్యం అంతట్లో ఇంకెవరూ లేరు. అంటే ఏమనాలండి యోసేపు? ఏమనాలి ఇక్కడ యోసేపుతో? సూపర్ పవర్ ఐగుప్తు యొక్క నియంత అంటున్నాడు, నీవు తప్ప నా రాజ్యం అంతట్లో ఎవడు లేడయ్యా నీలాగా కలక భావం చెప్పేవాడు. అంటే యోసేపు ఏమన్నాడు చూద్దాం. చూడండి తర్వాత వచనం 16వ వచనం, ఆదికాండం 41:16. యోసేపు నా వలన, చెప్పండి, కాదు, నా వలన కాదు, దేవుడే ఫరోకు క్షేమకరమైన ఉత్తరమిచ్చునని. గర్వము, అతిశయము, గర్వించే ఛాన్స్ వచ్చింది, అతిశయించే ఛాన్స్ వచ్చింది. ఎందుకంటే ఆ ప్రపంచంలో టాప్ కంట్రీ ఆ దినాల్లో ఐగుప్తు. ఆ ఐగుప్తు యొక్క మహా సామ్రాజ్యానికి నియంత అంటున్నాడు, నా రాజ్యమంతటిలో లేదా లోకమంతటిలో నీలాంటి ఎవడు లేడు, నిన్ను మించిన ఎవడు లేడు, నీవు తప్ప.
ఆయన అంటాడు, అయ్యా అయ్యా, ఇది నా వలన కలిగినది కాదు, ఇది నేను చెప్పేది కాదు, నా సామర్థ్యం కాదు, నా జ్ఞానం కాదు, లేదా నా ఎక్స్పీరియన్స్ కాదు, లేదా నాలో ఉన్న ప్రత్యేకమైన అభిషేకం కాదు, ఏది కాదయ్యా, ఏది కాదు. ఇది కేవలము దేవుడే ఫరోకు క్షేమకరమైన ఉత్తరం ఇచ్చును. అంటే దేవుడే నీకేదో చెప్పగోరుచున్నాడు, జస్ట్ నన్ను ఒక పాత్రగా పెట్టుకున్నాడు అంతే, జస్ట్ ఒక డమ్మీ క్యాండిడేట్కి పెట్టుకున్నాడు అంతే. నాలో ఏమీ లేదయ్యా, అంత ఆయనలో ఉంది. దేవుని బిడ్డ, అతిశయము, గర్వము, అహంభావము, నేను, నాది, నా అంత, నా గొప్ప, ఈ చెత్తవాగుడంతా లేకుండా దీనత్వం కలిగిన వాడు. అనగా అతిశయమనే పరీక్షను చెప్పండి జయించాడు లేదా గెలిచాడు, పాస్ అయ్యాడు. ఆఖరి పరీక్ష అతిశయం. చూడండి, సైతాను ఎందుకు అయ్యాడు చెప్పండి? అంతే. లూసిఫర్ గారు ఎక్కడి నుండి వచ్చాడు? ఎందుకు లూసిఫరే సైతాన్ అయ్యాడు? గర్వము. అసలు మనకు ఏముంది, అసలు ఏం మాట్లాడాలో మనకు తెలియదు. మనకి ఏమి ఉండకపోయినా మనలో ఎంత అంటే ఎందుకన్నా గర్వం, ఎందుకన్నా ఆయన రెచ్చిపోతున్నాడు, ఏముందని అంటే ఏమీ లేదు కాబట్టే. ఎలా ఉంది చూసారు ఇది? ఎందుకు రెచ్చిపోతున్నాడంటే ఏమీ లేదు కాబట్టే. దేవుని బిడ్డ, అతిశయము, గర్వము ప్రధాన దూత యొక్క ఆధిక్యతను కోల్పోయి ఒక సైతాన్లాగా, ఒక పడద్రోయబడిన దూత ఆ విధంగా పాతాళంలో మూలకు పడివేయబడింది. అతిశయం ఉందా, గర్వం ఉందా? నాలాంటి ఉద్యోగం, నాలాంటి వ్యాపారం, నాలాంటి అందము, నా కులము, నా గోత్రము, నా ఆస్తి, ఏదైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, అది ఏదైనా సరే ఇది నా వలన కలిగినది కాదు, దేవుడు నన్ను ఆ స్థితిలో పెట్టాడు. ఆ దేవుడు ఇచ్చాడు. అది ఆయన ఇచ్చిన దానమే, ఆయన ఇచ్చిన భిక్షే, ఆయన ఇచ్చిన కృపే. చెప్పగలుగుతున్నామా? మనదేమిటంటే రివర్స్. నోటితో అంత దేవుడే అన్న, అంత లోపల మాత్రం నేను కాబట్టి ఎవడరా? లోపలంతా మనం ఏంటంటే డైలాగులు నేర్చుకున్నాం. కాదు కాదు, అంతరంగములో నుండి వాస్తవముగా నిజముగా. ఎందుకని దేవుడు అంతరంగం చూస్తున్నాడు. ఎప్పుడు దీనుడుగా తగ్గించుకుని ఉంటావో, ఫరో దగ్గర సామాన్యుడిగా ఉన్నాడు. అయ్యా నాది కాదు, నేను అంత సామర్థ్యం కలిగిన వాడిని కాను, నా కెపాసిటీ కాదు, దేవుడు బయలుపరచాలనుకున్నాడు, బయలుపరిపించాడు. ఆయనే నాకు చెప్తే ఆయన నీకు ఇస్తా అంతే, నాదేమీ లేదు. ఇప్పుడు తగ్గించుకున్నాడు, దేవుడు ఆయనను హెచ్చించాడు, లేకపోతే నెరవేర్పులోనికి వెళ్ళాడు.